సో గైస్ మనం మార్నింగ్ 3 o'clock ఉన్నాము ఇక్కడ ఫెరీ గురించి. ఒకటి ఫెరీ అవైలబుల్ ఉందంట. సో గైస్ చూసుకుంటే మాత్రం ఎంత పెద్ద లైన్ ఉంది తెలుసా. వామ్మో, పొద్దున 3 o'clockకే. ఇక అర్థం చేసుకుంటే ఏ విధంగా పసాయించిపోయి ఉన్నారు అందరూ. ఏమో గొడవలు కూడా జరుగుతున్నారు. సో గైస్ చూసారా పబ్లిక్ ఎంత ఉన్నారో ఇక్కడైతే. అండ్ అక్కడ లైన్ కూడా చాలా అంటే చాలా పెద్దగా ఉంది. సో గైస్ మనం మార్నింగ్ 3 o'clock ఉన్నాము ఇక్కడ ఫెరీ గురించి. ఒకటి ఫెరీ అవైలబుల్ ఉందంట.
షిప్స్ నడవట్లేదని చెప్పడంతో మేము అక్కడే ఉన్న ఒక హోటల్ అయితే బుక్ చేసుకున్నాం. మేము జాయిన్ అయిన వాట్సాప్ గ్రూప్లో ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూనే ఉన్నాయి. అందులో ఎర్లీ మార్నింగ్ 3 o'clock ఒక అప్డేట్ అయితే వచ్చింది. షిప్స్ స్టార్ట్ చేస్తున్నారు, మిమ్మల్ని అయితే ఈ ఐలాండ్ నుంచి వెళ్ళి పోర్ట్ బ్లేర్కి అయితే తీసుకెళ్తున్నారని చెప్పారు. వెంటనే మేము హోటల్ దగ్గర నుంచి షిప్స్ కాడికి అయితే బయలుదేరాం.
ఎంతమంది ఉన్నారు చూడండి గైస్, బాధ్యతలు మొత్తము.
నిద్ర లేదు, రాత్రంతా నిద్ర లేదు.
మేము షిప్స్ దగ్గరికి అయితే వచ్చేసాం. కానీ అక్కడ మాత్రం చాలా మంది ఉన్నారు. ఆ ఐలాండ్లో ఇరుక్కుపోయిన చాలా మంది షిప్స్ స్టార్ట్ అవుతున్నాయని తెలవడంతో అక్కడికి వచ్చేసారు. షిప్స్ నడుస్తున్నాయని చెప్పడంతో వెంటనే మేము ఎర్లీ మార్నింగ్ పోర్ట్ బ్లేర్ నుంచి హైదరాబాద్కి అయితే టికెట్స్ బుక్ చేయమని చెప్పాము. మా టీమేట్స్ అలానే టికెట్స్ అయితే బుక్ చేశారు. మేము ఏ ఫ్లైట్కి అయితే క్యాన్సిల్ చేసుకున్నామో టికెట్స్, అదే ఫ్లైట్కి టికెట్స్ అన్ని బుక్ చేశారు. మాకు ఇక్కడ ఇంకో టెన్షన్ మొదలైంది. ఇక్కడికి వచ్చి చూసేసరికి చాలా లైన్ ఉంది. వచ్చిన వాళ్ళని వచ్చినట్టయితే పంపించట్లేదు. ఒక షిప్ వెళ్ళాక ఇంకో షిప్ని అయితే పంపిస్తున్నారు. అలా మేము చాలాసేపు లైన్లోనే వెయిట్ చేసాం. మాకన్నా ముందు ఆల్మోస్ట్ 3000 మంది ఉన్నారు.
సో గైస్ చూసుకుంటే మాత్రం ఎంత పెద్ద లైన్ ఉంది తెలుసా, చాలా పెద్ద లైన్ ఉంది ఫెరీది. వామ్మో, పొద్దున 3 o'clockకే. ఇక అర్థం చేసుకుంటే ఏ విధంగా పసాయించిపోయి ఉన్నారు అందరూ.
మా ఫ్లైట్ టికెట్స్ టైమింగ్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 9:30కి ఉంది. ఇక్కడ మాకు ఇంకా లేట్ అవుతూనే ఉంది. మాకు ఫ్లైట్ అందుతుందో లేదో అనే టెన్షన్ అయితే మొదలైంది. అక్కడ ఎవరో ఇంకో రూట్ నుంచి షిప్ స్టార్ట్ చేస్తున్నారు అని మాట్లాడుకోవడంతో మా ఫ్రెండ్ అక్కడికి వెళ్ళి చూశాడు. అడిగి పోయి చూసేసరికి షిప్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయని చెప్పారు. వెంటనే మా ఫ్రెండ్ మాకు కాల్ చేసి అక్కడికైతే రమ్మని చెప్పేసి అన్నాడు. మేము కూడా అక్కడికి వెళ్ళిపోయాం. అక్కడికి వెళ్ళి చూసేసరికి ఏ లైన్ కూడా లేదు. మేము ఎక్కడో 3000 ముందే వెనుక ఉండాల్సిన వాళ్ళం. అక్కడికి వెళ్ళడంతో ఫస్ట్ వచ్చేసాం. ఆ ప్లేస్ నుండి షిప్స్ కూడా అప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. అందుకే అక్కడ లైన్లో ఉన్న వాళ్ళు కూడా ఎవరికి తెలియదు. మేము అక్కడికి వచ్చాక వెంట వెంటనే చాలా మంది వస్తూనే ఉన్నారు అక్కడికి.
సో గైస్ చూసారా పబ్లిక్ ఎంత ఉన్నారో ఇక్కడైతే. అండ్ అక్కడ లైన్ కూడా చాలా అంటే చాలా పెద్దగా ఉంది.
అక్కడికి వెళ్ళిన కొద్దిసేపటి తర్వాత మమ్మల్ని అయితే లోపలికి పంపించారు.
5 కూడా రాలేరు, 4:30 అవుతుంది.
మా ఏందన్నా ఇది, ఇంత పొద్దు పొద్దుగాల ఇట్లా ఇంత మంది ఒకే దగ్గర ఉంటారు నేను అనుకోలే అన్న.
ఎట్లుంది చూసినా వెదర్?
అసలు ఒక్క బోర్డు కాకపోతే ఇంకో బోర్డుకి పంపిస్తలేరు అసలు. మైక్రోస్ అనే బోర్డులో మాకు బుక్ చేసిండు.
పాపం వాళ్ళు చాలా పెద్ద లైన్ ఉంది.
ఓ
గైస్ మాకు బోర్డింగ్ పాస్ దొరికింది.
మార్నింగ్ 5 o'clock మీకు ఇక్కడ చూస్తే ఇట్లా అనిపిస్తుంది, కానీ మార్నింగ్ ఇప్పుడు 5 కూడా కాలే, 4:45. అరే ఫస్ట్ లోపల కూర్చున్నాం నర్రా.
సో గైస్ మేము బుక్ చేసిన అంటే మైక్రోస్ దాంట్లో అయితే మేము వెళ్తున్నాం ఇప్పుడు. సో ఒకవేళ అలలు పెద్దగా వస్తే, ఎందుకంటే ఇక్కడ షిప్లో పనిచేసే ఆయన మన సబ్స్క్రైబర్ చెప్పిండు, ఒకవేళ అలలు మీకు మళ్ళీ గాలి గట్టిగా ఉంటే మీకు మళ్ళీ రిటర్న్ చేసేస్తారు, ఇక్కడ రిస్క్ అయితే తీసుకోరని చెప్పేసి అన్నారు. ఏమో చూడాలి మరి.
సో టైం అయితే ఇప్పుడు 4:45 అవుతుంది. ఇది స్టార్ట్ కానికే 5:45 అవుతుంది. మాకు ఫ్లైట్ టికెట్స్ మాత్రము అరౌండ్ 9:30కి ఉన్నాయి. సో ఈ 2 అవర్స్ పోతారు అక్కడ ఓనికే. మళ్ళీ చెక్ ఇన్ ఏందో, చెక్అవుట్ ఏందో, చెక్ ఇన్ ఏందో, ఎప్పుడో టైం తెలియదు మనకి.
ఎట్ లాస్ట్ మేమైతే షిప్ అయితే ఎక్కేసాం. ఇక్కడ ఇంకో ప్రాబ్లం ఏంటంటే గాలి గిట్ల ఎక్కువ వచ్చిందంటే షిప్ అనేది ఆపేస్తారని చెప్పేసి అన్నారు. మళ్ళీ రిటర్న్ హ్యావ్లాక్ తీసుకొచ్చేస్తారని చెప్పి చెప్పారు.
అరే ఇక్కడ రారా, రే ఈడ ఎందుకు రా, అక్కడ కూర్చున్నాము మంచిగా.
మనకు నచ్చినట్టు కాదు సీట్లు, టైం.
అన్నా ఎక్కుతేనే గిమ్ము అంటుంది.
అవును, ఇప్పుడు మూమెంట్ కూడా ఎక్కువ ఉందంట. దా సీట్ బట్టి కూర్చోవాలంట దా.
PEFGH.
ఇంకోటి ఏంటంటే గైస్ ఇక్కడ తినడానికి మనకి ఏమైనా ఉన్నాయి, ఏమైనా తీసుకోవచ్చు స్నాక్స్.
సో మార్నింగ్ 5:15 అవుతుంది, ఇప్పుడు ఎక్కినాం మేము ఫ్లైట్, ఇది బోటింగ్ అయితే. సో గైజ్ ఇక్కడ చూసుకుంటే మాత్రం ఇంకా మెల్లగా చేస్తున్నాడు, ఎందుకంటే ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అవుతుంది. 5:30 కదా, 5:35 అవుతుంది. ఇంకా బోర్డింగ్ చేస్తున్నాడు వీళ్ళు. మాకేమో ఫ్లైట్ 9:55కి ఉంది.
అప్పటికి మేము షిప్ ఎక్కి చాలాసేపు అవుతుంది, ఇంకా లేట్ చేస్తూనే ఉన్నారు. ఇంకో ప్రాబ్లం ఏంటంటే మాకు ఇక్కడ ఫ్లైట్ టికెట్స్ అనేది మేము బుక్ చేసుకున్నాం. వీళ్ళు ఎంత లేట్ చేస్తే మాకు కూడా అక్కడ లేట్ అవుతుంది. అందరూ వచ్చాక కూడా వాళ్ళ షిప్ అనేది చాలా లేట్ చేస్తున్నారు. అందుకోసమనే వినయ్ అక్కడికి వెళ్ళి అయితే మాట్లాడుతున్నాడు.
అయితే ఇంకా ఇంకా ఎంతసేపు అని చెప్పేసి వినయ్ అడుగుతున్నాను.
చెకింగ్ 1 అవర్ చేస్తారా?
ఒక్కొక్కరు ఏడ్చి ఏడ్చి ఎక్కుతున్నారు అన్న.
సో గైజ్ ఎట్లయినా ఎట్లా అయితే స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఏంటంటే ఫ్లైట్ పట్టుకోవాలి మనము.
సో ఇప్పుడైతే స్టార్ట్ అయింది. సో ఫ్లైట్ పట్టుకోవాలి. సో ఇక్కడ నుంచి పోర్ట్ బ్లేర్ నుంచి హైదరాబాద్కి అసలు లేదు. మేము వస్తే వాయా బెంగళూరు అయినా రావాలి, లేకపోతే చెన్నై అయినా రావాలి, లేకపోతే
గైజ్ మీరు అనుకోవచ్చు ఎందుకంటే తొందర 2 రోజుల తర్వాత రావచ్చు కదా అని చెప్పేసి. 16th నుంచి 16th to 20 వరకు ఎయిర్పోర్ట్ క్లోజ్ ఉంది, అందుకే ఇంత టెన్షన్ అందరిది, అర్థమైందా? ఒకవేళ 16 కన్నా 17 కన్నా వస్తుండే. అండ్ మోర్ ఓవర్ వచ్చేసి ప్రైజెస్ చాలా అంటే చాలా హై ఉన్నాయి. It's not about the prices, అంటే అది సెకండరీ థింగ్. ఫ్లైట్స్ లేవు 16 నుంచి.
ఎట్లా షిప్ అయితే స్టార్ట్ అయిపోయింది. షిప్ స్టార్ట్ అయ్యాక చాలామంది చాలా ఎమోషన్స్తో ఏడ్చారు, ఎందుకంటే ప్రాణాలతో బయటపడుతున్నామని చెప్పేసి. కానీ ఇక్కడ పెద్ద టాస్క్ ఏంటంటే గాలులు ఎక్కువ ఉంటే సముద్రంలో వేవ్స్ అనేది చాలా హైట్గా వస్తాయని చెప్పారు ముందే. మేము స్టార్ట్ అయ్యే టైంలో గాలి అనేది కొంచెం తగ్గింది. వెదర్ కొంచెం బాగుంది కాబట్టి అప్పుడు పంపిస్తున్నారు. కానీ ఎప్పుడు ఏం జరుగుతుందని ఎవరికి తెలియదు. మేము సముద్రం మధ్యలోకి వచ్చేసరికి వేవ్స్ అనేవి చాలా హైట్ నుంచి వచ్చాయి. చాలామంది అక్కడే వామిటింగ్ చేసుకున్నారు. మాకు ఇంకా టెన్షన్ మొదలైంది, అసలు వీళ్ళు తీసుకెళ్తారా లేకుంటే మళ్ళీ రిటర్న్ హ్యావ్లాక్కి తీసుకెళ్తారా అన్న భయం అయితే మొదలైంది. ఆ మూమెంట్స్ అనేవి మేము క్యాప్చర్ చేయలేకపోయినాం, ఎందుకంటే ఆ షిప్ అనేది చాలా ఊగుతుంది, అందరికీ వామిటింగ్స్ వచ్చేస్తూ ఉన్నాయి, చాలామంది టైర్డ్ అయిపోయారు. అలాగే మాకు కూడా చాలా వామిటింగ్స్ అయ్యాయి, మేము కూడా చాలా టైర్డ్ అయిపోయాం. అందుకోసమని ఆ విజువల్స్ అనేవి మేము తీసుకోలేకపోయాం. ఎట్లా మమ్మల్ని వాళ్ళైతే పోర్ట్ బ్లేర్కి అయితే తీసుకెళ్ళిపోయారు.
సో గైస్ ఫైనల్లీ మాత్రం దిగేసినాము, పోర్ట్ బ్లేర్లో దిగినాము, పోర్ట్ బ్లేయర్. సో ఇక్కడ నుంచి మేము క్యాబ్ పట్టుకొని ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. అండ్ గోపాలు ఇంకా మా ఫ్రెండ్ వెళ్ళిపోయారు క్యాబ్ బుక్ చేయడానికి. సో నేను లగేజ్ కలెక్ట్ చేసుకొని వెళ్తున్నాను. సో గైజ్ మేమైతే ఇప్పుడు బోర్డింగ్ చేస్తున్నాము. సో గైజ్ ఫైనలీ మేమైతే ఫ్లైట్ బోర్డ్ చేసినాము. అబ్బా roller coaster from morning 2 o'clock నుంచి మాకైతే.
ఫ్లైట్ మిస్ అవుతుంది అనుకున్నా కానీ అదృష్టం బాగుంది మనది.
ఫైనలీ మేము హైదరాబాద్కి చేరుకున్నాము ఆఫ్టర్ సో లాంగ్ కష్టపడి. ఫ్లైట్ దొరుకుతారో దొరకరో అనుకున్నాం మేమైతే because of cyclone. But finally we are happy to here. కానీ చాలా అంటే చాలా ఖర్చు అయిపోయింది మాకైతే ఫ్లైట్స్కి.